Secretary mines Mukesh Kumar Meena sir, అలాగే chief secretary sir Neerabh Kumar Prasad sir ఆదేశాల మేరకు శాండ్కి సంబంధించి ప్రజెంట్ ఎలా జరుగుతుంది, సో భవిష్యత్తులో మన ప్రణాళిక ఏ విధంగా ఉందన్నది ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వటం కోసం, అవగాహన కల్పించడం కోసం నన్ను ఎస్పీ గారిని కలిపి ఒక ప్రెస్ మీట్ పెట్టమని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో దాని ప్రకారం మనం ఈరోజు శాండ్ గురించి కొన్ని విషయాలు మన kadapa జిల్లాలో ప్రజెంట్ ఏ విధంగా జరుగుతుంది, సో భవిష్యత్తులో శాండ్ సప్లైకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేసామన్నది మీకు చెప్తాము. సో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, మనకి కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి శాండ్ డిపోలో 1,90,000 మెట్రిక్ టన్స్ ఉంటే ఈ రోజున 82,800 మెట్రిక్ టన్స్ ఉంది. అంటే సుమారు 1,00,000 టన్నుల వరకు కూడా, 1,07,000 టన్నుల వరకు కూడా మనం ఇక్కడ kadapa జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవటం జరిగింది. ఇందులో మనం 11 శాండ్ డిపోస్ పెట్టుకుంటే అందులో ఇప్పుడు ప్రస్తుతం 5 శాండ్ డిపోలోనే శాండ్ మిగిలింది. అంటే 6 శాండ్ డిపోల్లో పూర్తిగా శాండ్ అన్నది ఎగ్జాస్ట్ అవటం జరిగింది. ఇప్పుడు ఈ 5 శాండ్ డిపోల్లో కూడా మీరు చూస్తే మనకి కే వెంకటాపురం కొండాపురంలో ఉంది, పి అనంతపురం, అలాగే సిద్ధౌట్లో జ్యోతి, పెండ్లిమర్రి మండలంలో పగడాలపల్లి, విఎన్పల్లిలో ఎర్రబల్లి. ఇందులో అన్నిట్లోనూ ఈ 82,000లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ శాండ్ డిపో ఏదంటే ఎర్రబల్లి, విఎన్పల్లిలో ఉన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువ మందికి క్యాటర్ చేస్తుంది అనమాట. ఇది కూడా శాండ్ అన్నది ఉచితం, కానీ ఆపరేషనల్ కాస్ట్ ఏదైతే శాండ్ని ఎక్స్కవేట్ చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ లేబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, కాబట్టి వాళ్ళకి మనం మినిమం ఛార్జెస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్ మాత్రమే మన ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనకి 340 రూపీస్ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ధర టన్నుకి కూడా. సో ఇదంతా కూడా మనకున్న ఇప్పుడున్న వేగం చూస్తే, ఇప్పుడున్న కన్జంప్షన్ స్పీడ్ అన్న చూస్తే ఇవన్నీ సుమారు 60 రోజులకు సరిపోయేటట్టుగా ఉంది, ఒక 2 మంత్స్ వరకు కూడా. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ విషయానికి వస్తే ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్తారు. సో మనం చెక్ పోస్టులు పెట్టాము, అలాగే పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి, నైట్ టైం కూడా మన వాళ్ళు చేస్తున్నారు, తర్వాత మొబైల్ పార్టీస్ ఉన్నాయి. సో ఇవన్నిటి వల్ల ముఖ్యంగా SCB and law and order police వీళ్ళ వల్ల మనం ఏంటంటే 376 కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. 38,03,000 రూపాయల పెనాల్టీ, అలాగే చాలామందిని అరెస్ట్ చేయడం కూడా జరిగిందనమాట. అవన్నీ కూడా 398 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంక్లూడింగ్ మనం చాలా పెద్ద పెద్ద వెహికల్స్ని కానీ చాలా సీజ్ చేసి ఒక మెసేజ్ అయితే ఇచ్చాము. బట్ మనం ఎంత చేసినా సరే శాండ్ ఇటువంటి రెగ్యులేటరీ విషయాల్లో ఎప్పుడూ వర్క్ ఉంటూనే ఉంటుంది. ఎక్కడ కూడా అలసత్వం అన్నది కానీ నిర్లక్ష్యంగానే ఉండకూడదు. అదే మేము ఎప్పటికప్పుడు తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, మైనింగ్ వాళ్ళతో అందరితో కూడా రివ్యూ చేస్తున్నాము. సో శాండ్ విషయంలో ఎక్కడ కూడా 0.1% డీవియేషన్ కూడా మేము అలో చేయం. సీఎం గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్స్ ఎస్పీ కాన్ఫరెన్స్లో, శాండ్ విషయంలో రాజీ పడేదే లేదు. సో అది ఎవరిదైనా సరే, ఎంత అథారిటీ ఉన్న వాళ్ళైనా సరే, ఎవరిదైనా సరే, అక్కడ కానీ ఇల్లీగల్గా శాండ్ మైనింగ్ చేస్తున్నా, ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా చర్యలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది ఉండదు. నంద్యాల వాళ్ళు వచ్చి మన దగ్గర తీసుకుంటామంటే మనమేమి రెస్ట్రిక్ట్ చేయం. కాకపోతే ఏంటంటే మనకి ఒకసారి రెండు సార్లకి మనకు తెలిసిపోతుంది వాళ్ళు ఇంటెన్షనల్గా వస్తున్నారా, పర్పస్ తోటి వస్తున్నారా అన్నది. అది మనం చెక్ చేసుకుని ఏదైనా ఉంటే మన వాళ్ళు ఎస్సీబీ అనేది పట్టుకొని ఆఫ్ చేస్తాము. బట్ ఎవరైనా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. There is no any territorial limits. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే అన్నమయ్య జిల్లాకి నంద్యాల జిల్లాకి శాండ్ స్టాక్ పాయింట్స్ లేవు. సో అక్కడ ఉన్న అవసరాలు కూడా సాధ్యమైనంత వరకు మనమే తీర్చాలి. కాకపోతే ఏంటంటే మరి వాళ్ళు వస్తుంది జెన్యున్గా ఉందా లేదా అన్నది మేము కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మా ఎస్సీబీ ద్వారా ఒకసారి నేను చేయిస్తాను, ఎంక్వైరీ చేయిస్తాను. బట్ మనం ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఎక్కువ అది చేస్తే నిజంగా జెన్యున్గా ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతారు. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా లాజికల్గా నేను ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటాను. వాళ్ళు వస్తున్నారు, మనం ఇబ్బంది లేకుండా ఇస్తున్నాము. సో రేపటి నుంచి ఇంకొంచెం క్వశ్చన్స్ అడగమని అడుగుతున్నాం. అంటే ఏ పర్పస్ కోసం, మీరు ఇంటి కోసమా, లేకపోతే ఏదైనా బిల్డింగ్ కడుతున్నారా, లేకపోతే ఏదైనా రోడ్డు వేస్తున్నారా, ఏమైనా లేఅవుట్ డెవలప్ చేస్తున్నారా, దేనికోసం మీరు ఈ శాండ్ అన్న తీసుకుని వెళ్తున్నారు అన్నది కూడా ఒక కాలం పెట్టి, నేను ఇక్కడ తీసుకుంటున్న చర్య ఏంటంటే రోజుకి కనీసం 50 మందికి ఫోన్ కాల్స్ వెళ్తాయి మన జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి. ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఆ బుక్ చేసుకున్న వందల మంది ఉండొచ్చు, థౌజండ్స్లో ఉండొచ్చు. ప్రతిరోజు కనీసం 50 మందికి ఫోన్ వెళ్తుంది. మీరు ఏ రేటుకి వెహికల్ బుక్ చేసుకున్నారు, ఎంత అమౌంట్ పే చేశారు, ఈ రెండు మనం అనుకున్న నామ్స్ కన్నా ఎక్కువ ఉంటే ఎవరైతే ట్రాన్స్పోర్టర్ ఎక్కువ అడిగాడో మనకు తెలియకుండా అతని వెహికల్ మనం బ్లాక్ లిస్ట్లో పెడతాం. ముందు ఒక నోటీస్ ఇస్తాము, ఒక వార్నింగ్ ఇస్తాము. ఇటువంటి 2-3 కేసులు కానీ రిపీట్ అయితే వెహికల్నే బ్లాక్ చేసేసి కంప్లీట్గా మన గవర్నమెంట్ వర్క్లకు కానీ ముఖ్యంగా శాండ్కి అతను ఆ వెహికల్ ఉపయోగపడకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాం. సో that వాళ్ళకు కూడా ఉంటుంది.